హాయ్ ఫ్రెండ్స్, నేను తిమ్మాపురం నుంచి పిఠాపురం వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ లొకేషన్ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఎండ కూడా చాలా తీవ్రంగా కాస్తుందండి ఎండ. మధ్యాహ్నం టైం అండి ఇది, చూడండి ఫ్రెండ్స్. ఈయనైతే తలపాకి కట్టేసుకున్నాడండి ఎండకి భరించలేక, అంత తీవ్రంగా కాస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా చెవులకి ఏదో ఒకటి కట్టుకుని రండి ఫ్రెండ్స్, టవల్ కానీ కర్చీఫ్ కానీ. చాలా తీవ్రంగా కాస్తుందండి ఎండ.